అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది దసరా అక్టోబర్ 2వ తారీఖున. కానీ సప్తమి, అష్టమి, నవమి, దశమి ఈ 4 రోజులు కూడా చాలా పవర్ఫుల్. మరీ ముఖ్యంగా ఈ అష్టమి, నవమి, దశములు. మరి దశమి రోజు పూజా విధానం ఏంటి? దశమి రోజు ఒక అద్భుతమైనటువంటి ముహూర్తం ఉంది, విజయ ముహూర్తం అంటారు. ఆ ముహూర్తం ఏంటి? ఆ రోజు చేయవలసినటువంటి శమీ పూజ ఎలా చేయాలి? ఇంకా ఆ రోజు కొన్ని ముఖ్యమైన పరిహారాలు చేసుకోవాలి. ఏ పనిలోనైనా విజయం సాధించాలి అంటే మనకి అన్ని విషయాలలోనూ కూడా ఎటువంటి ఆటంకాలు ఎదురు అవ్వకుండా ఉండాలి అంటే ఆ రోజు కొన్ని ముఖ్యమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి. ఒక ప్రత్యేకమైనటువంటి పూజా విధానము, మంత్రము అవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గమ్మవారు అంటేనే చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు. దుర్గా అంటే చాలుట, మనకి ఏ నామాలు రాకపోయినా, ఏ మంత్రాలు తెలియకపోయినా దుర్గా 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 అంటే దుర్గతి నాశిని. దు అంటే దురదృష్టాన్ని, దుర్మార్గాన్ని, మనకున్నటువంటి దురహంకారాన్ని, సమస్తమైనటువంటి వాటిని గా అంటే నాశనం చేసేది, నశింపజేసి విజయాన్ని చేకూర్చేది అని చెప్పి అర్థం. అందుచేత దుర్గా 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 ఆపద సమయంలో దుర్గా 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 అని ఎన్నిసార్లు జపిస్తే అన్నిసార్లు చాలా మంచిది. అంతేకాదు దుర్గమ్మ వారే మనకి ఏదో రకంగా సహాయాన్ని అందిస్తారు అని చెప్పి మనకి పురాణ వచనం. అయితే విజయదశమి నాడు మనం ఏ పూజా విధానం చేయాలి, ఎలాంటి పూజ చేయాలి, అవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు ఖచ్చితంగా అమ్మవారిని పూజించేటప్పుడు మనం ఎరుపు రంగు దుస్తులు వేసుకోవాలి. అమ్మవారిని కూడా ఎరుపు రంగు పుష్పాలతో అర్చించడం అది చాలా ముఖ్యం. అలా గనక చేస్తే సకల శుభాలు ఇస్తుంది. అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం కాబట్టి. ఆ రోజు పొద్దున్న స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. పసుపు నీళ్ళు కనుక చల్లుకుంటే పసుపు నీళ్ళకి దుష్ట శక్తులను పారద్రోలేంత శక్తి ఉంది. అలాగే ఇంటికి మీరు మామిడాకు తోరణాలతో పాటు వేప ఆకు తోరణం కూడా కట్టుకోండి. 2 వేప మండలు గుమ్మానికి అటు ఇటు పెట్టుకోండి. ఎటువంటి చీడపీడలు కానీ దుష్ట శక్తులు కానీ మీ దరిదాపుల్లో కూడా రావు. నరదృష్టి కూడా వెంటనే కనుమరుగైపోతుంది. మీ దగ్గరికి రానే రాదనమాట. మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంటి ముందర బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. అలా అష్టదళ పద్మ ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి గుమ్మానికి కూడా పసుపు రాసుకోండి. ఆడవాళ్ళు చక్కగా ముత్తైదులైనటువంటి ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకోండి. ఇంటి గుమ్మం కళకళలాడేలాగా ఉంచుకోండి. వీలైతే బంతిపూలతో కూడా ఇంటి ప్రధాన ద్వారాన్ని మీరు బంతిపూలతో అలంకరించుకోండి. అలా అయితే లక్ష్మీదేవి ఆకర్షితురాలే లక్ష్మీదేవి అటువంటి పచ్చగా శుభకరంగా ఉండేటటువంటి ఇళ్లల్లోకి అడుగు పెడుతుంది. మరి ఈ దసరా నాడు 2 అత్యద్భుతమైనటువంటి విజయ ముహూర్తాలు ఉన్నాయి. అవేంటంటే అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 7:30 నుంచి 9:59 వరకు విజయ ముహూర్తం. మీకు మామూలుగా బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుంటే అలవాటు ఉంటే బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకోవడం అత్యంత శ్రేయోదాయకం. అది కాదు మరి ఆ రోజు నైవేద్యాలు అవి పెట్టాలి కదా, పులగమన్నం మీ ఇష్టం, మీకు ఏ నైవేద్యం చేసినా దాంట్లో ప్రధానంగా ఒక అన్నం నైవేద్యం ఒకటి, ఒక స్వీట్ ఒకటి ఉండేలా చూసుకోండి. అమ్మవారికి చిల్లులు పెట్టిన గారెలు, పులగము, కదంబం, దప్పడం ఇలాంటివంటే చాలా ఇష్టం. అవన్నీ మీ ఇష్టం, మీ ఓపికని బట్టి అవన్నీ రెడీ చేసుకోండి. వాటికి సమయం పడుతుంది కదా అనుకుంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ విజయ ముహూర్తంలో అంటే 7:30 నుంచి 9:59 లోపు ఉండేటటువంటి ఈ విజయ ముహూర్తంలో మీరు పూజ చేసుకోండి. పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఎర్ర పుష్పాలతో చేసుకోండి. దుర్గా అష్టోత్తరం చదువుకోండి, లేకపోతే లలితా సహస్రనామాలతో కానీ, నేను మన ఛానల్లోనే పెట్టిన లలిత అష్టోత్తరం, మహాస్వామివారు అనుగ్రహించినటువంటి లలిత అష్టోత్తరం ఒకటి పెట్టాను. ఆ అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. కుంకుమ కూడా ఎర్రగా ఉంటుంది కాబట్టి ఆ కుంకుమ పూజతోటి మీరు సంపుటీకరణ మంత్రాలు కానీ ఏదైనా సరే అమ్మవారి పేరు చెప్పి ఈ రోజు ఏది చేసుకున్నా మీరు ఏ కోరికతో చేస్తే ఆ కోరిక సఫలీకృతం అవుతుంది. అనారోగ్యం పోవాలా, సంతానం కలగాల, లేకపోతే ధనం కావాలా, దారిద్ర్యం పోవాలా, ఇలాంటివి ఏ కోరికైనా సరే సంపుటీకరణ మంత్రాలతో ఉన్నటువంటి ఆ కుంకుమ పూజ చేసుకుంటే మీకు అన్ని రకాలుగా శుభం కలుగుతుంది. విజయవంతమైనటువంటి ముహూర్తం ఎప్పుడంటే 11:57 నుంచి 1:30 లోపు. అప్పుడు పూజ చేసుకున్నా సరే మీరు అమ్మవారిని ప్రత్యేకంగా పూజ చేస్తున్నారు కాబట్టి ఒక పీట వేసి పీట మీద ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద అమ్మవారికి చిత్రపటం, దుర్గాదేవి పటమైనా లలిత అమ్మవారి పటమైనా ఏ అమ్మవారి పటమైనా సరే పెట్టుకుని ఆ దుర్గామాతనిగా భావిస్తూ మీరు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ధూపం వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పూజ చేసే ఆడవాళ్ళు చక్కగా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకోండి. మట్టి గాజులు ఆనవాయితీ ఉంటే, లేకపోతే మామూలుగానే ఏ గాజులైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. మీకు ఆనవాయితీ ఉంటే మట్టి గాజులు వేసుకోండి. అమ్మవారికి ఎరుపు రంగు మందార పూలతో కానీ ఎరుపు రంగు గులాబీ పూలతో కానీ పూజ చేసుకోండి. మీరు అపరాజితా స్తోత్రంతో పూజ చేసుకున్న, అపరాజితా స్తోత్రాన్ని చదువుతూ కుంకుమ పూజ చేసుకున్నాం, లేదు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియో ఆన్ చేసుకుని ఆ మంత్రాలు వింటూ నోటితోటి స్మరించుకుంటూ మీరు కుంకుమ పూజ చేసిన చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. మీరు పూజ చేసేటప్పుడు తాంబూలం సమర్పయామి అంటాం కదా, తాంబూలం సమర్పయామి అన్నప్పుడు చక్కగా 2 తమలపాకులు, 2 వక్కలు, అరటిపళ్ళు పెట్టి దక్షిణ కూడా పెట్టి దాంట్లో ఎరుపు రంగు గాజులు, పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు పెడితే చాలా శ్రేష్టం. పెట్టి అమ్మవారి దగ్గర తాంబూలం కూడా సమర్పించండి. అది చాలా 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 మంచి పనులకి సంకేతం అన్నమాట, శుభానికి సంకేతం, శుభాన్ని కలుగజేస్తుంది ఆ తాంబూలం. అయితే పూజలో దీపారాధన చాలా ముఖ్యం. దీపారాధన మీరు ఇత్తడి కుందుల్లోనూ వెండి కుందుల్లోనూ చేస్తాం కదా, కానీ ఆ రోజు ఇత్తడి కుందుల్లో చేస్తే మంచిది, ఎందుకంటే గురువారం కాబట్టి. లేకపోతే అమ్మవారికి మట్టి ప్రమిదలో కానీ పిండి దీపారాధన కానీ చేస్తే చాలా మంచిది. అది కూడా 5 ఒత్తులు వేసి మీరు ఆవు నెయ్యి పోసి అప్పుడు కనుక దీపారాధన చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. దీపారాధన చేశాక దీపారాధన కుందులకి బొట్టు, పసుపు బొట్టు పెట్టాలి. అక్కడ కాస్త అక్షతలు పువ్వులతో కూడా దీపారాధన అలంకరించాలి. ఎందుకంటే అమ్మవారు దీపంలో కూడా ఉంటారు, మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దీపారాధన చేశాక దీపారాధనకి నమస్కారం చేసుకుని అమ్మవారిని పూజించుకోవాల్సి ఉంటుంది. సాయంకాలం మాటలు 5 గంటల నుంచి 7 గంటల మధ్యలో సెమీ వృక్షం దగ్గరికి వెళ్ళండి, అంటే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళండి. జమ్మి చెట్టు దగ్గర శుభ్రం చేయండి. శుభ్రం చేసి చక్కగా పిండితోటి, వరి పిండితోటి ముగ్గు వేయండి. ముగ్గు వేసి దాని మీద కాస్త ఎర్రగుడ్డో లేకపోతే 2-3 ప్రమిదలు పెట్టండి. నేల మీద డైరెక్ట్గా దీపారాధన చేయకూడదు కాబట్టి ప్రమిదలలో 2 ప్రమిదలలో ఒక ప్రమిద మీద ఒక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి లేకపోతే నువ్వుల నూనె పోసి ఒత్తులేసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. అలాగే సెమీ వృక్షానికి అంటే జమ్మి చెట్టుకి పసుపు కుంకుమలు కూడా సమర్పించండి. అక్షతలు పువ్వులు కూడా సమర్పించండి. ఎందుకంటే దసరా నాడు ఖచ్చితంగా జమ్మి చెట్టు మీద దుర్గమ్మ వారు కొలువై ఉంటారు. ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో యథాశక్తి దుమ్ దుర్గాయే నమః అన్న నామమంత్రాన్ని జపించుకోండి. జపించుకుంటూ మీరు మీకు చేతనైన పూజ చేయండి. ఆ పూజకే అమ్మవారు చాలా సంతోషపడిపోతారు. వాళ్ళ మీద అమ్మవారు ఆవిడ యొక్క కరుణని ఎప్పుడూ చూపిస్తారన్నమాట అమ్మవారు. అలాగే జమ్మి చెట్టు చుట్టూతా 5 ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్న ఏ కోరికైతే మీకు అతి బలంగా అనిపిస్తుందో ఆ కోరికని ఒక కాగితం మీద రాసుకోండి. ఆ కాగితానికి కూడా పసుపు బొట్టు పెట్టుకోండి. ఆ కాగితాన్ని ఒక దారంతో ఆ జమ్మి చెట్టు యొక్క కొమ్మకి కట్టండి. కడుతూ ఈ మంత్రాన్ని చెప్తూ, ఇప్పుడు నేను చెప్పబోయే శ్లోకాన్ని చదువుతూ జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేయండి. కనీసం 5 ప్రదక్షిణాలు చేయండి. శమీ సమేతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని అన్న శ్లోకాన్ని చదువుతూ జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేయండి. మీరు ఏది చేసినా కూడా ఈరోజు అఖండమైనటువంటి ఫలితం అన్నమాట. అన్నదానం చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదు వస్తే చక్కగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు ఇచ్చి గంధం ఇచ్చి ఆవిడకి తినడానికో తాగడానికో ఏదో ఒకటి ఇచ్చి పువ్వులు కూడా ఇచ్చి మీరు చక్కగా ఎర్రటి జాకెట్ ముక్క తాంబూలంలో పెట్టి 2 అరటిపళ్ళు, తమలపాకులు, వక్కలుతో సిద్ధం చేసిన తాంబూలం, ఎర్రగాజులు పెట్టి ఆవిడకి బొట్టు పెట్టి కనుక ఇస్తే, మీరు జాకెట్ ముక్క ఇచ్చేటప్పుడు జాకెట్ ముక్కకి ఖచ్చితంగా పసుపు బొట్టు పెట్టాలి. పసుపు బొట్టు పెట్టాకనే ఇవ్వాలన్నమాట. అయితే గనక మీకు ముత్తైదులకు పూజ చేసిన భాగ్యం, అంటే సువాసిని పూజ అంటాం కదా, సువాసినికి పూజ చేసినటువంటి భాగ్యం కలుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఇంటికి ఎవరు వచ్చినా సరే ఎర్ర జాకెట్ ముక్క మాత్రమే ఇవ్వండి. అమ్మవారు చాలా సంతోషిస్తారు. వాళ్ళు సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపమే. దసరా నాడు మధ్యాహ్నం 1:50 నుంచి 2:38 వరకు 48 నిమిషాల పాటు అమృతయోగం కూడా ఉంది. ఆ అమృత ఘడియలలో మీరు బంగారం కొన్నా, కొత్త వాహనాలు కొన్నా, ఏ కొత్త వస్తువులు కొన్నా మీకు వాటి వల్ల మంచిగా జరుగుతుందన్నమాట, లాభాలే ఇస్తుంది. ఈ ప్రత్యేకించి విజయదశమి నాడు మీ ఇంట్లో ఉన్నటువంటి అవి పాత వాహనాలైనా సరే, ఎవరి వృత్తికి సంబంధించి వాళ్ళు పిల్లలైతే పుస్తకాలకి పసుపు స్వస్తికి గుర్తు వేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటారు. పెద్దవాళ్ళైతే వాళ్ళకి వాహనాలు ఉంటే కారో స్కూటరో సైకిలో ఏది ఉంటే ఆ వాహనాన్ని శుభ్రంగా కడిగి వాహనానికి చక్కగా పూజ చేసుకుని 2 నిమ్మకాయలు అవి కడతారు. నిమ్మకాయలు అంటే ఇప్పుడు మీరు అమ్మవారి ఆలయానికి వెళ్తే ఖచ్చితంగా నిమ్మకాయలు పట్టుకు వెళ్ళండి. నిమ్మకాయలు పట్టుకు వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ నిమ్మకాయలు కనుక మీరు తెచ్చుకుని ఇంటి గుమ్మం దగ్గర కట్టుకోండి. అప్పుడు ఎటువంటి నరదృష్టి మీ దరిదాపుల్లో కూడా రాదనమాట. అలాగే సాయంకాలం మాటలు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయని 2 చెక్కల కింద కోసి కుంకుమద్ది గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టారంటే మీ ఇంటికి ఉన్నటువంటి నరదృష్టి పూర్తిగా పోతుంది. ఈ పరిహారాలు మాత్రం ఈ విజయదశమి నాడు చేసుకోండి. ఓం దుమ్ దుర్గాయే నమః అన్న బీజమంత్రాన్ని ఈ విజయదశమి నాడు పూర్తిగా మీరు జపిస్తూ ఉండండి. అఖండమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. అంతేకాదు నవదుర్గా స్తోత్రం అంటే ఈ 9 రోజుల పాటు మనం 9 రకాలైనటువంటి శ్లోకాలు మంత్రాలు మనం చెప్పుకున్నాం కదా. ఆ నవదుర్గా స్తోత్రాన్ని మీరు ఈ రోజు ఖచ్చితంగా కనుక పఠించినట్లయితే 3 సార్లు చదువుకోండి, అది అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అక్టోబర్ 2 విజయదశమి నాడు చెప్పిన ముహూర్తాల్లో పూజ చేసుకోండి. అమృత ఘడియాలలో మీరు ఏది అనుకుంటే, అంటే కొత్త వస్తువులు ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే ఆ రోజు కొనుక్కోండి. గురువారం నాడు ఏది కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కాస్త పసుపు ప్యాకెట్ కొనుక్కోండి. అది కూడా ఆర్గానిక్ పసుపు అయితే చాలా మంచిది. ప్యాకెట్లలో ఉన్నటువంటి పసుపు పురుగొచ్చేస్తుంది, చూసుకుని మంచి పసుపు తెచ్చుకోండి ఇంటికి. అది చాలా మంచి శుభ ఫలితాలని ఇస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.